ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ నాదం వినబడితే గాలి కూడా నిశ్శబ్దమవుతుంది. SoulOfDharmaVerse ఛానల్కి స్వాగతం. కర్ణుడికి శక్తి అస్త్రం ఎలా వచ్చిందో తెలుసుకోవాలంటే క్రింద ఉన్న లింక్పై క్లిక్ చేయండి. కర్ణుడి వద్ద ఉన్న శక్తి అస్త్రం సాధారణ ఆయుధం కాదు. అది ఇంద్రుడిచ్చిన వరం. దానిని ఒక్కసారి మాత్రమే ప్రయోగించాలి. ఎవరిపై ప్రయోగించినా తప్పకుండా వారికి మరణమే. కర్ణుడు తన జీవితాంతం ఆ అస్త్రాన్ని అర్జునుడి కోసం దాచుకున్నాడు. కాని కురుక్షేత్ర యుద్ధం అతను ఊహించిన దారిలో నడవలేదు. కురుక్షేత్ర యుద్ధం ఒక రాత్రివేళ భయంకరమైన మలుపు తిరిగింది. దానికి కారణం ఘటోత్కచుడు, భీముడి కుమారుడు. రాక్షస శక్తులతో ఆకాశంలోకి ఎగిరి మాయలు చేస్తూ కౌరవసేనను నాశనం చేయడం ప్రారంభించాడు. కాపాడటానికి భీష్ముడు లేడు. దాడిని ఎదుర్కొటానికి ద్రోణుడూ లేడు. కౌరవసేన వణికిపోయింది. దుర్యోధనుడు భయంతో కర్ణుడి వైపు చూశాడు. కర్ణ, నువ్వే మా చివరి ఆశ. ఘటోత్కచుడు బతికితే ఈ రాత్రికే మన సైన్యం నశిస్తుంది. కర్ణుడికి తెలుసు ఘటోత్కచుడిని ఆపేది శక్తి అస్త్రం మాత్రమే. అర్జునుడిపై వాడే అవకాశం ఇక ఉండదు. అయినా కర్ణుడు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు.
ఎందుకంటే తన ప్రాణాల కంటే స్నేహధర్మం అతనికి గొప్పది.
ఒక్కసారిగా ఆకాశం నిశ్శబ్దమైంది. కర్ణుడు యుద్ధభూమిపై నిలబడి శక్తి అస్త్రాన్ని ఎత్తి ఘటోత్కచుడిపై ప్రయోగించాడు. ఘటోత్కచుడు మరణించాడు. కౌరవసేన ఊపిరి పీల్చుకుంది. ఆ క్షణంలో కర్ణుడు గెలిచినట్టు కనిపించింది. కాని తన చివరి ఆయుధాన్ని కోల్పోయాడు. అర్జునుడిపై వాడాల్సిన శక్తి అస్త్రం ఘటోత్కచుడిపై ఖర్చయింది. కర్ణుడి మరణానికి అదే నిశ్శబ్దమైన మొదటి అడుగు అయ్యింది. కర్ణుడి జీవితంలో వచ్చిన మూడు శాపాలు కర్ణుడి మహోన్నత జీవితాన్ని, కురుక్షేత్రంలో అతని పతనాన్ని ఎలా నిర్ణయించాయో తదుపరి వీడియోలో తెలుసుకుందాం.